హాయ్, నేను doctor Sravya Challa, consultant plastic surgeon at Medicover Hospital, Hitech City. Plastic surgery అంటే ఏంటి? ఇది చాలామందికి ఒక డౌట్. అండ్ చాలామంది ఏమనుకుంటారంటే ప్లాస్టిక్ సర్జరీ అంటే ఓన్లీ లుక్స్, అపియరెన్స్ అవన్నీ ఇంప్రూవ్ చేయడానికి ఆర్ బ్యూటీ ట్రీట్మెంట్స్ చేయడానికే ప్లాస్టిక్ సర్జన్స్ ఉంటారు అని అనుకుంటారు. ఆ beauty treatments or cosmetic surgeries అనేది ఒక భాగం మాత్రమే ప్లాస్టిక్ సర్జరీలో. ఇంకొక మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే రీకన్స్ట్రక్షన్. అంటే ఏదైనా చేతి వేలు కట్ అయిపోతే దాన్ని తిరిగి అతికించడము, ఆర్ హ్యాండ్ కట్ అయిపోతే తిరిగి అతికించడము, కాళ్ళు ఎక్కడైనా కట్ అయిపోతే తిరిగి అతికించడము, ఇవన్నీ కూడా ప్లాస్టిక్ సర్జన్సే చేస్తారు. అండ్ మన దగ్గర ఇండియాలో ఆర్ వరల్డ్ ఓవర్ ఎక్కడైనా కానీ కంపెనీస్ పెరుగుతున్న కొద్దీ యాక్సిడెంట్స్ కూడా ఎక్కువవుతూ ఉంటాయి. యాక్సిడెంట్స్లో చాలా రకాలు, అంటే కొంచెమందికి రీసెంట్గా ఒక అతనికి వుడ్ కటింగ్ మెషిన్, అంటే ఇది చెక్క కోసే మెషిన్ వచ్చి మొహాన్ని హాఫ్గా కట్ చేసేసింది అనమాట. సో ఇంక్లూడింగ్ బోన్ని కూడా కట్ చేసేసింది. సో వాళ్ళు ఇమ్మీడియట్గా తీసుకొచ్చారు. ఇమ్మీడియట్గా తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ మంచిగా క్లీన్ చేసేసి ప్రాపర్గా ఆపరేషన్ థియేటర్కి తీసుకొని ఆ బోన్ ఫ్రాక్చర్ ఫిక్స్ చేయడము, లోపల ఉన్న చిన్న చిన్న రక్తనాళాలు, చిన్న చిన్న నరాలు అవన్నీ కుట్టడము, అండ్ తర్వాత కండరాలు అవన్నీ లేయర్ బై లేయర్ నీట్గా కుట్టుకుంటూ రావడం. సో ఇదంతా ప్లాస్టిక్ సర్జన్ మేమే చేస్తాం. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే చేతి వేలు కట్ అవ్వడం. ఫింగర్ ఏదైనా మెషిన్లో పడి మొత్తం కట్ అయిపోయింది అనుకోండి, దాన్ని కూడా అతికిస్తాము తిరిగి. సో అది చాలా ఎక్స్పీరియన్స్ కావాలి దానికి. మైక్రో సర్జరీ, చిన్న చిన్న రక్తనాళాలు ఉంటాయి, సో వాటిని కుట్టడము, ఇదంతా ప్లాస్టిక్ సర్జన్ చేస్తారు. ఇంకొక మెయిన్ థింగ్, ఇంకొక మెయిన్ ఇంజరీస్ ఏంటి అంటే ఫార్మసీ కంపెనీలో, డ్రగ్స్ మ్యానుఫ్యాక్చర్ చేసే కంపెనీలో, ఆర్ ఈ ఎక్స్ప్లోజివ్స్ వీటన్ని ఇట్లాంటి కంపెనీలో, అట్లాంటి డీల్ చేసే కంపెనీలో బర్న్ ఇంజరీస్, ఏదన్నా బ్లాస్ట్ అయినప్పుడు కానీ బర్న్ ఇంజరీస్ చాలా సీరియస్గా ఉంటాయి. సో వీటన్నిటిని కూడా బర్న్స్ని ట్రీట్ చేసేది ప్లాస్టిక్ సర్జన్. సో ఇనీషియల్గా వూండ్స్ని ప్రాపర్గా క్లీన్ చేసి వాటిని రెగ్యులర్గా మానిటర్ చేసి అవసరమైతే స్కిన్ గ్రాఫ్ట్ వేసుకొని వీటన్నిటిని క్యూర్ చేస్తూ ఉంటాం. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చిన్న చిన్న షాప్స్లో కానీ ఎక్కడైనా కానీ షుగర్ కేన్ జ్యూసెస్ బండిలో చూస్తూ ఉంటాం మనం. సో ఫింగర్స్ ఏంటి అంటే ఆ షుగర్ కేన్ వెళ్ళే షుగర్ కేన్ చేసేటప్పుడు ఫింగర్స్ కూడా ఆ మెషిన్లో వెళ్ళిపోతాయి అన్నమాట. వెళ్ళిపోయినప్పుడు కంప్లీట్గా అన్ని ఫింగర్స్ క్రష్ అయిపోతూ ఉంటాయి. సో వాటిని కూడా రిపేర్ చేస్తాం. అండ్ మేము కొన్నిసార్లు ఎట్లా చూసామంటే జుట్టు, కొంచెమంది హెయిర్ స్ట్రక్ అయిపోతూ ఉంటుంది ఏదైనా మెషిన్లో. స్ట్రక్ అయిపోయినప్పుడు ఏంటి అంటే ఇది మొత్తం వచ్చేస్తూ ఉంటుంది, స్కాల్ప్ మొత్తం, అంటే ఇక్కడ పైన ఉన్న స్కిన్ మొత్తం ఊడిపోతుంటుంది. సో వాటిని కూడా మేము క్లీన్ చేస్తాం. ఇవే కాకుండా ఇంకా క్యాన్సర్ వచ్చినప్పుడు, పెద్ద పెద్ద గడ్డలు తీసినప్పుడు మనకు అక్కడ ఆ ప్లేస్లో ఏదైనా డిఫెక్ట్ ఉంటే దాన్ని వేరే దగ్గర నుంచి, అంటే మన బాడీలోనే ఇంకొక పార్ట్ నుంచి ఫ్లాప్ లాగా తీసుకెళ్ళి అక్కడ పెట్టేసి కుట్టేస్తామన్నమాట. So that is also part of reconstructive surgery. So plastic surgery అంటే ఓన్లీ కాస్మెటిక్ are beauty సర్జరీసే కాకుండా ఇవన్నీ కూడా ఉంటాయి. Thank you.